నళినీదళగత జలమతి తరళం తద్విజ్జీవిత మతిశయ చపలం విద్ధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకశోకహతం చ సమస్తం. దీని భావం యొక్క మీనింగ్ ఏం చెప్పారంటే, నళిని అంటే తామర తీగ యొక్క దళ, ఆకు మీద, దళ అంటే ఆకు మీద, గత అంటే ఉన్న, జలము నీరు, అతి తరళము అంటే ఎక్కువగా చలిస్తూ ఉంటుంది, తద్వత్ అదే విధముగా, జీవితము అంటే ఈ బ్రతుకు, అతిశయ ఎక్కువగా, చపలం మెరుపులాగా మెరిసి మాయమైపోతుంది. అంతేకాకుండా శరీరము వ్యాధి అంటే రోగాల చేత, అభిమాన నాది నావారు అనే అభిమానము చేత గ్రస్తము చుట్టబడింది. లోకము జీవిత రంగస్థలమైన లోకము, సమస్తము చ అంతా అంటే శోకహతము దుఃఖమయమైనది అని విద్ది తెలుసుకోవాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవితము కూడా అతి చంచలమైనది. మరి ప్రపంచమంతా రోగాలతో, అభిమానాలతో, శోకాలతో పరితప్తమై ఉందని తెలుసుకో. ఈ జీవితము తామరాకు మీద నీటి బొట్టులాగా అత్యంత తరళమైనది. లోపల చైతన్యము ఉన్నంతకాలమే తలతల మెరుస్తూ ఉంటుంది. ఎప్పుడేది విడిచిపోతుందో ఎవరూ కూడా చెప్పలేరు. మరి శరీరం ఎప్పుడూ కూడా వ్యాధి చేత, అభిమానము చేత గ్రస్తమై ఉంటున్నది. మరి ఈ లోకము, ఈ లోకములో శరీరాన్ని ధరించి మనము బ్రతికే బ్రతుకు సమస్తము శోకహితమై ఉన్నాయని తెలుసుకొని వాటి మీద అధిక మోహాన్ని వదులుకోవాలి. అప్పుడే ఈ శరీరాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనకి తెలుస్తుంది. కాబట్టి సగటు మానవుడి జీవితము శారీరక వ్యాధులతో, మానసిక మూర్ఖాభిమానాలతో శాపగ్రస్తమై ఉంది. తామరాకు మీద నీటిబొట్టు ఎంత నిలకడగా లేకుండా ఊగిసలాడుతుందో, ప్రశాంతంగా సుస్థిరంగా ఉండవలసిన మానవ జీవితము కూడా వాద్యాభిమానాదులతో నిలకడ లేక ఏమాత్రము స్థిరత లేకుండా అస్తమస్తమై ఉంది. మరి వాద్యాభిమానాదులు వ్యర్థము వ్యర్థము చేసుకోవాలంటే మరి తప్పదు. ధ్యానములో కేలి అంటే భజగోవిందం అన్నమాట. మరి ఆదిశంకరాచార్యులు ఎలా చెప్పారో అద్భుతంగా, మనం ఈ ప్రాపంచికం మీద పడిపోతున్నాము. భజ గోవిందము, నీ లోపల ఉన్న ఆ గోవిందునితో మమేకమై ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా అని శంకరుల వారు మనకి ఈ శ్లోకంలో చెప్పారు. Okay, thank you, thank you so much masters.